ఫుడ్ పాకెట్స్ గా వెళ్లి ఎడుతున్నాయి చుట్టూ అమరోజ్ చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు రెండు ముసలోళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా చూసి రావాలి కూడా ప్యాన్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపి పట్టండి ఒక గంట రెండు గంటల్లో అందరం ఓపిగ్గా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్నీ చేస్తానని అభ్యూల్ చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా ఏది ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్ ఆపు అన్ని విధాలు సార్ ప్రకాశం గారు అరవై తొమ్మిది గేట్ దగ్గర బూట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్రే ఉన్నాయి ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజల్ని ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణం వాళ్ళకి కొంచెం సహాయం చేయడం అవసరం అదే చేస్తుంది మనకు ఓవరాల్గా అక్కడే ఉంది